విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి పీఠంలో గణపతి నవరాత్రుల సందర్భంగా ఆలయ చైర్మన్ శ్రీరంగం సత్యనారాయణ ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శ్రీ లక్ష్మీ గణపతి హోమం జీవితానికి ఆర్థిక శ్రేయస్సు, సంపదను అందిస్తుంది. ఇది కర్మదోషాలు మరియు జాతక చక్రాలలో గల గ్రహాల చెడు స్థానాన్ని ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. భక్తులకు అఖండ సంపద, ఆర్థిక ప్రయోజనాలు కలిగిస్తుంది. కర్మ సమస్యలను మరియు జాతకాలలోని తప్పులను పరిష్కరించడంలో సహాయపడుతుంది. రుణ బాధలకు విముక్తి కలిగిస్తుంది. సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని పెంచుతుంది. అన్ని రకాల ప్రతికూల శక్తులను నిర్మూలిస్తుంది. జీవితాల్లో శాంతి మరియు ఆనందాన్ని కలగజేస్తుంది. విజయనగరం మండలం సారిక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఇష్టకామేశ్వరి పీఠంలో గణపతి నవరాత్రుల సందర్భంగా ఆలయ చైర్మన్ శ్రీరంగ సత్యనారాయణ ఆధ్వర్యంలో వేద మంత్రాల నడుమ లక్ష్మీ గణపతి హోమం, చండీ హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.